ఇష్టం వచ్చినట్టు మేము వేసుకుంటాము, మేము ఎక్స్పోజ్ చేస్తాము, మేము ఇలాగే తిరుగుతాం అన్నప్పుడు మీరు గుళ్ళకి వెళ్ళేటప్పుడు అలాగే వేసుకుంటున్నారా అని నేను క్వశ్చన్ వేస్తున్నా. నేను క్వశ్చన్ వేస్తున్నా.
అనసూయ లాగానే మొత్తం సొసైటీలో ఇట్లా ఎక్స్పోజింగ్ చేసుకుంటా మొత్తం సొసైటీలో మొత్తం అమ్మాయిలు మొత్తం ఇట్లా తిరిగితే ఎలా ఉంటుంది మేడం అసలు?
అలా నిజంగా చాలా దారుణము. ఏంటంటే ఇప్పుడు ఆమె ఎవరికి ఎంకరేజ్ చేస్తుంది? ఈ ఈ జనరేషన్ ఆడపిల్లలకి ఆమె ఎంకరేజ్ చేస్తుంది. నేను వేసుకున్నట్టు మీరు తిరగండి, ఏ నో ప్రాబ్లం, ఎవడన్నా అడిగితే నా ఇష్టం అని చెప్పండి అంటే, అమ్మ తల్లి, మహాతల్లి, నువ్వు ఒక సెలబ్రిటీవి, నువ్వు కొంపలో పడి ఉంటావు.
హ్మ్. తిరగండి.
మన ఆడపిల్లలు అలా కాదు, మన పద్ధతిగా వేసుకుని తిరుగుతారు వాళ్ళు. అయితే వాళ్ళు ఇట్లనే నీలాగా బట్టలు వేసుకొని వస్తా వస్తే రోడ్డు మీద ఒక్క ఆడపిల్ల కూడా మిగలదమ్మా. ఎందుకంటే దారుణాలే జరుగుతాయి అక్కడ.
ఫోన్ స్టక్ అయిపోతుంది.
నీలాగా మాట్లాడితే నువ్వు ఎక్స్పోజింగ్ చేయి, మేము ఇట్లనే తిరగండమ్మా ఆడపిల్లలకని ఎంకరేజ్ చేసావంటే ఏ ఆడపిల్ల భూమి మీద నిలవదు, దారుణాలే జరుగుతాయి.
ఇట్లా మంచు లక్ష్మి మంచు లక్ష్మి గారు కూడా ఇట్లా పిల్లలకి ఇట్లా అడ్వైస్ ఇస్తుంది.
ఏమని
ఎంతమందితో వీలైతే అంతమందితో డేట్ చేయండి, ఒకరితో అన్నట్టు ఇలా ఉండకండి అన్నట్టు. దీని మీద ఏమంటారు మేడం మీరు?
దాని మీద ఏమన్నా అందుకే కదా ఈ పిల్లలు ఇప్పుడు ఉన్న యూత్ ఇలాగే తయారయ్యారు.
చిన్న పిల్లలకి ఇట్లాంటి అడ్వైజులు మంచిదంటారా?
ఏంటంటే వాళ్ళు కూడా వాళ్ళు ఎలా తిరుగుతున్నారో వీళ్ళకి కూడా అలాగే అప్పచెప్తున్నారు అన్నీ. ఇంకా రాను రాను పోను పోను ఏం చూడాల్సి వస్తుందో మనకి అన్నీ చాలా భయం వేస్తుంది తలుచుకుంటేనే. నిజంగా దీని గురించి గుళ్ళకి వెళ్ళేటప్పుడు పద్ధతిగా వెళ్తారు. మామూలుగా బీచ్లకి మాల్దీవ్స్కి వెళ్ళినప్పుడు, నువ్వు బయటకు వచ్చినప్పుడు, నువ్వు జిమ్కి వెళ్ళినప్పుడు కూడా చాలా చండాలమే, చాలా గలీజ్గా వేసుకుంటుంది.
అవును. అవును.
ఇంతవరకు చెడ్డి, ఇది ఇంతవరకు. ఏమి జిమ్కి వెళ్ళినప్పుడు నువ్వు ఫుల్ డ్రెస్సులు ఉంటాయిగా జిమ్ చేసినప్పుడు.
మొత్తం ఫిజిక్ కనిపించేలాగా వేసుకొని వెళ్తూ
ఇంక ఇక్కడ మొత్తం ఇదే, ఇంకేం లేదు. నువ్వు గుళ్ళ గురించి, నువ్వు గుళ్ళు నువ్వు డ్రెస్సుల గురించి నువ్వు చెప్పాలా అందరికీ? ఇంకా ఇది ఎక్కడికి పోతుందో, తీగలాగితే డొంకంతా కదులుతుంది. కాబట్టి ఆమె ఏం చేస్తుందంటే ఇంకా రెచ్చగొట్టి పాపం శివాజీ మీద ప్రెజర్ ఇంకా పెడుతుంది ఆమె. ఇది మాత్రం పద్ధతి కాదు.
మహాభారతంలో ఇట్లా చీరలు లాగినందుకు ఇట్లా యుద్ధం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు చీరలు వేసుకోమంటుంటే ఇట్లా యుద్ధాలు చేస్తున్నారు అమ్మాయిలు, ఏమంటారు?
యుద్ధాలే జరిగినాయి. అదే అదే అప్పుడు అప్పుడు మహాభారతము రామాయణం అనేది ఎంత మంచి, మనం చూస్తే నిజంగా రెండు కళ్ళు సరిపోవు. మనం మనం అనుకున్న పురాణాల్లో ఒక ద్రౌపది చీర లాగినందుకే శ్రీకృష్ణుడు కాపాడారు.
అవును.
అలాంటిది దేవుళ్ళే అంత ఆడ ఆడ ఆడపిల్లకి అంత రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు ఇప్పుడు ఎందుకు వీళ్ళు ఇంత రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారు? ఆడవాళ్ళని ఎందుకు రెచ్చగొడుతున్నారు? ఈ అనసూయ కానీ ఇప్పుడు వీళ్ళని రంగంలోకి దింపారు కదా.
అవును.
మహానుభావుడు ప్రకాష్ రాజ్ గురించి ఆయన శ్రీరామచంద్రుడు కాదు, భార్య పిల్లల్ని వదిలేసి మళ్ళీ రే సెకండ్ మ్యారేజ్, మళ్ళీ చిన్న బాబుని కన్నాడు.
హ్మ్.
ఓ ఎంజాయ్ మీద ఎంజాయ్లు. వాళ్ళ తెర వెనుక వాళ్ళ మంచితనము, తెర తెర ముందు నట్ నటన, తెర వెనకాల ఏమేమి ఉన్నాయో అది మొత్తం బయట కక్కు కక్కమానండి కక్కమానండి ముందు ఫస్ట్. ఇట్లా మాట్లాడడము ఏదో సెలబ్రిటీ డబ్బు ఉందని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. పేదవాళ్ళ నోర్లు మూయించలేరు వీళ్ళు, నేను అది చెప్తున్నా నేను. అందుకని గుడికి వెళ్ళిన చాలా మంది డ్రెస్సుల్లో కానీ మంచిగా చుడిదార్లో, పట్టు చీరల్లో, హాఫ్ శారీస్లో వెళ్తారు. నువ్వు గుడికి వెళ్తున్నప్పుడు మాత్రం పద్ధతిగా కనిపిస్తావమ్మా, మిగతా రోజుల్లో మాత్రం నీ డ్రెస్సుల గురించి మాకు తెలుసులే కానీ హ్మ్. ఆహ్, ఇప్పుడు మనము సుమక్కని ఎంత మంచిగా మనం గుర్తు చేసుకుంటున్నాము. దేవతలాగా ఆమె కనిపిస్తది. సౌందర్య గారు దేవత అన్నాడు.
అవును.
అందరిని దేవతతోనే కొలిచాడు. అది మేము కొ- ఆయనకు సపోర్ట్ చేస్తున్నాము. ఫస్ట్ రోజు నేను కూడా ఫైర్ అయ్యా. అయ్యో! ఇలాంటి మాటలు ఎందుకు మాట్లాడారు ఆయన అని చెప్పి ఫైర్ అయ్యాను. మ- మొత్తం వీడియో చూడకుండా నేను మాట్లాడాను ఫస్ట్ రోజు.
ఇట్లా అమ్మాయిలు బాడీ ఎక్స్‌పోజ్ చేసుకుంటా పైసలు సంపాదిస్తున్నారని కూడా అనుకుంటున్నారు మేడం.
అవును.
ఫాలోవర్స్ కోసం, లైక్స్ కోసం,
అవును.
అనసూయ గారి
కరెక్టే.
ప్రమోషన్స్
వ్యాఖ్యల మీద, అనసూయ గారి
అవును. అవును.
మొత్తం ఇలాగే వీళ్ళని ఇన్‌స్పిరేషన్ తీసుకుంటే అమ్మాయిలందరూ ఇట్లనే అయిపోతారు కదా!
బట్టల మీద టాపిక్ చేస్తున్నారు.
బాడీ ఎక్స్‌పోజ్ చేసుకుంటా పైసలు సంపాది.
ఎక్స్‌పోజ్ చేసుకొని చాలా మంది ఆడపిల్లలేందంటే, అమ్మా నేను ఒకటే చెప్తున్నాను. మీరు ఎక్కడెక్కడి నుంచో వస్తారు. హాస్టల్స్‌లో ఉంటున్నారు. మీ తల్లిదండ్రులు అక్కడ చాలా బాధపడుతూ ఉంటారు.
చూస్తున్నారు కదా, ఈ యొక్క ఏం
ఎందుకంటే నా కూతురు, నా కూతురు హైదరాబాద్‌లో చదువుతుంది.
అసలు బట్టల వల్ల అనసూయ బట్టలు ఇప్పిందని సినిమా యాక్టర్లు బయట బట్టలు ఇప్పేస్తారు.
నా కూతురు ఇంత బాగుంది. సెలవులకొస్తది. నా కూతురు ఒక మన్ ఉన్నత స్థాయిలో పోతదని అక్కడ తల్లిదండ్రులు మీ గురించి ఎంత ఆలోచిస్తున్నారో, ఆ తల్లిదండ్రులు ఆశలన్నీ అడియాశలు చేస్తున్నారు.
టాపిక్ సినిమా వాళ్ళన సినిమాల్లో మాత్రమే బట్టలు ఇప్పుకోమనండి.